నిన్నటి దినం ఉమెన్స్ వరల్డ్ కప్ నిమిత్తం సెమీఫైనల్స్ జరిగాయి. ఈ సెకండ్ సెమీఫైనల్లో ఆస్ట్రేలియాకి భారతదేశానికి అంటారు కదా హొరాహొరీ పోరు. కానీ అద్భుతం, మన భరత గడ్డలో బ్రతుకుతున్న ప్రతి భారత వీర వనిత అద్భుతంగా ఆడారు. వారితో పాటు ఓ యవ్వన అమ్మాయి, చిన్న అమ్మాయి అద్భుతంగా ఆడి తనొక్కతే సెంచరీ చేసి ఆల్మోస్ట్ నూట ఇరవై ఏడు పరుగులు చేసి నాటౌట్గా నిలిచింది. భారతదేశ కీర్తి ప్రతిష్టలు ప్రపంచమంతా రెపరెపలాడే దానిలో ఈ అమ్మాయి ప్రధాన భూమిక పోషించింది. ఆ అమ్మాయి పేరు Jemimah. Jemimah అంటే పావురం. ఏంటి Jemimah అనే పేరు ఈ అమ్మాయి పెట్టుకుంది? యేసుప్రభు తెలుసా అని అనుకుంటున్నారా? వారి తండ్రి గారు ఎవాంజలిస్ట్. ముంబై ఆ ప్రాంతాల్లో ఎన్నో సువార్త సభలు ఆయన ఏర్పాటు చేశారు. ఆ తండ్రి పేరు ఎవాన్. ఆ భక్తి కలిగిన తల్లిదండ్రులకు పుట్టిన బిడ్డే Jemimah. నాలుగో సంవత్సరం నుంచే క్రికెట్ ఆడటం బహు ఆసక్తి చూపిస్తూ ఆ క్రికెట్ ఆడుతూ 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 ఈరోజు మన భరత గడ్డను, భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో ఎస్ క్రికెట్ ఆటలో ఓ అగ్రగామి దేశంగా మన దేశం విరాజిల్లటానికి ఈ క్రైస్తవ యవ్వన అమ్మాయి ప్రధాన భూమిక పోషించింది. ఈ యవ్వన అమ్మాయి ఇంత అద్భుతంగా ఆటాడితే మొత్తానికి ఇంటర్వ్యూ చేసేవాళ్ళు ఎస్ ఆ అమ్మాయిని ఇంటర్వ్యూ చేశారు. అమ్మా, నీ విజయానికి కారణం ఏంటి,
India's Jemimah Rodrigues,
ఎలా నువ్వు విజయాన్ని సాధించగలిగావు అని అంటే తను చెప్పిన మొట్టమొదటి మాట ఏంటో తెలుసా?
one hundred twenty-seven not out of one hundred thirty-four balls as she takes India to the World Cup final.
చూడండి.
Jemmy, it's the stuff of dreams. I can imagine there's a lot of emotion in you right now. What are your first thoughts?
Firstly, I want to thank Jesus because I couldn't do this on my own. I know He carried me through today. I want to thank my mom, my dad, my coach, and every single person who just believed in me throughout this time.
మొట్టమొదట యేసుక్రీస్తుకు నా thanks, ఆ తర్వాత మా ఫాదర్ అండ్ మదర్, కోచ్, నా భారత ప్రజలకు, నన్ను నమ్మిన నా దేశస్తులకు కృతజ్ఞతలని తను మొట్టమొదట ఎవరికి thanks చెప్పిందో తెలుసా? తన విజయ రథ సారథి నజరేయుడైన jesuschrist ప్రభువారు. క్రైస్తవ జనమ ప్రపంచ మీడియా అంతా చూస్తుంటుండగా తన దేవునిని ఘనపరచటం మానలేదు. దేవుని ఘనతను చాటి చెప్పటానికి ఏమాత్రం సిగ్గుపడలా. లేఖనాల్లో మీరు ఎరుగుదురు కదా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తా.